హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఆ thumbnail ఎందుకు పెట్టానంటే బెంగళూరులో ఉన్న వాళ్ళకైతే water కష్టాలు బాగా అర్థమవుతాయండి. బోర్ వేసుకున్న వాళ్ళకైతే బోర్లో water రావు. ఇక బోర్ వేసుకోని వాళ్ళ పరిస్థితి అయితే ట్యాంకర్స్ నుండి water తెప్పించుకోవాలి. మా బోర్లో కూడా water అయితే రావడం లేదు. ఎండాకాలం స్టార్ట్ అయిందో లేదో water అయితే ఫుల్గా స్టాప్ అయినాయి. ఒక ట్యాంకర్ కాస్ట్ వచ్చేసి 500 to 1000 అట్లా ఉంటుంది. అంతంత డబ్బులు పెట్టి మళ్ళీ మనము వాడుకోవాలి, తర్వాత మొక్కలకు water ఇవ్వాలంటే చాలా కష్టము. కాబట్టి మేమైతే ఈ వాటర్ను ఈ విధంగా రీయూజ్ అయితే చేస్తున్నాము. ఇది మా ఇంట్లో ఉన్న డ్రింక్ ప్రైమ్ water ఫిల్టర్ అండి. ఏ water ఫిల్టర్ అయినా కానీ మనం ఒక గ్లాస్ water పట్టుకుంటే గ్లాస్న్నర water వేస్ట్గా పోతూనే ఉంటాయి. నేనైతే ఆ వాటర్ని ఈ విధంగా ఈ రెండిట్లలో ఇక్కడ బకెట్ తర్వాత క్యాన్ రెండు పెట్టుకొని ఉంటానండి. ఎప్పటికప్పుడు ఆ వాటర్ని అయితే ఇందులో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా స్టోర్ చేసుకున్న వాటర్ని అయితే నేను మొక్కలకు ఇస్తాను. అది ఏ విధంగా ఇస్తాను, ఎట్లా ఇస్తాను అనేది నేను మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మనం కొన్న వాటర్ని మొక్కలకి ఇవ్వాలంటే వారం లోపే మనకు ఒక ట్యాంకర్ అయిపోతుందండి. కాబట్టి ఈ వాటర్ని అయితే వేస్ట్గా పోనివ్వకుండా వీటినైతే నేను రీయూజ్ చేసుకుంటున్నాను. దీనికోసము ఈ విధంగా ఒక పైప్ తీసుకోవాలండి. ఇది water లెవెల్ పైపు. లేదు సన్న పైపులు మీ ఇంట్లో ఏమున్నా తీసుకోవచ్చు. ఒక ఎడ్జ్కి ఒక స్టోన్ కట్టి నేను ఈ బకెట్లో వేస్తున్నాను. ఇంకా మిగతా పైప్ ఏదైతే ఉందో అది నేను కిందికి వేస్తానండి. అయితే మాకు ఇక్కడ ఒక పెద్ద విండో ఉంది. ఎక్కడైతే ఫిల్టర్ ఉందో ఫిల్టర్ పక్కనే ఒక విండో ఉందండి. ఆ విండో నుంచి పైప్ని అయితే కిందికి వేస్తున్నాను. ఆ ముందు ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అదంతా మొక్కలండి. నేను మళ్ళీ కిందికి వెళ్ళి మొక్కలకు water వేస్తూ చూపిస్తాను ఏ విధంగా విండోకు ఎదురుగా అంటే విండో ముందట ఉండింది మొక్కలే ఇక. కాబట్టి ఈజీగా నాకైతే యాక్సెస్ ఉందండి. ఇక్కడ నుంచి water మళ్ళీ మొక్కలకు పట్టుకునేలాగా యాక్సెస్ అయితే ఉంది. అంతే. ఇంకా అక్కడ నుంచి నేను విండోలో నుంచి పైపు ఇక్కడ చూడండి, పైపు కిందికి వేసాను మొక్కల దగ్గరికి. ఇక్కడ అన్ని గులాబీ మొక్కలు మీరు చూసుంటే పాత వీడియోస్లో ఎక్కువ గులాబీ మొక్కలు, మందార మొక్కలు ఉన్నాయి. ఇక్కడ తులసి మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగానైతే నేను ఆ వేస్ట్ అయిన వాటర్ని ఈ కింద ఉన్న నేలలో పెట్టుకున్న మొక్కలకైతే ఈ వాటర్ని యూజ్ చేసుకుంటూ ఉంటానండి. ఈ విధంగానైతే వాటర్ని నేను రీయూజ్ చేస్తాను. ఇక పాట్లలో పెట్టిన మొక్కలకైతే నేను మంచి డ్రిప్ ఇరిగేషన్ కిట్ అని ఒకటి చేశాను కదా, ఆ విధంగా వాటర్ని అయితే తక్కువ చేయగలిగినామండి. లేదంటే ఇంత ఇంత water ఇన్ని మొక్కలకి ఇవ్వాలంటే కష్టము. దట్టు కొనుక్కున్న వాటర్ని ఇవ్వాలంటే చాలా కష్టం అండి. కాబట్టి నేను వాటర్ను ఏ విధంగా తగ్గించాలి, ఏ విధంగా రీయూజ్ చేయాలనేది నేనైతే ఈ రెండు వీడియోస్లో చూపించాను. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ విధంగానైతే నేను మొక్కలకి water ఇస్తాను. మనకు సఫిషియెంట్గా సరిపోతాయండి. ఎందుకంటే సమ్మర్లో water బాగా తాగుతాం కాబట్టి ఎక్కువ ఎక్కువ water అయితే వస్తూ ఉంటాయి. అంటే గ్లాస్కు గ్లాస్ నీళ్ళు వేస్ట్ అయిపోతూ ఉంటాయండి. ఏ water ఫిల్టర్ తీసుకున్నా అంత వేస్టేజ్ అయితే ఉంటుంది. కాబట్టి వాటిని ఊరికే పోనీకోకుండా ఈ విధంగానైతే నేను మొక్కలకు ఇస్తూ, చిన్న పైపే కాబట్టి అప్పుడప్పుడు మొక్కల మీద స్ప్రే కూడా చేస్తూ ఉంటాను. ఇక్కడైతే నేను కొంచెం పాలకూర అలికానండి. పాలకూర తర్వాత చుక్కకూర అలికాను, మొలిసింది. కానీ కొంచెం ఎండలు ఎక్కువ ఉండడం వల్ల కొన్ని మొక్కలు అయితే చనిపోతూ ఉన్నాయి. మార్నింగ్ ఈవినింగ్ water ఇచ్చినా కానీ చనిపోతూ ఉన్నాయండి. ఇంకా ఎంతవరకు ఇవి పెద్దగా అవుతాయి అనేది చూడాలి. ఇక్కడ వరకు అయితే చాలా వరకే పాలకూరనైతే అలికాను. ఈ విధంగానైతే మనకు సరిపోతాయండి. మార్నింగ్ ఈవినింగ్ వాటర్కి నాకు సరిపోతుంది. ఒక can water morning సరిపోతుంది, ఒక బకెట్ water వచ్చేసి ఈవినింగ్. ఆ విధంగా కొంచెం నెమ్మదిగా టైం అయితే తీసుకుంటుంది. పైపు చాలా సన్న పైపు కాబట్టి కొంచెం నెమ్మదిగా water అయితే వేస్తానండి మొక్కలకి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుద్ది. ఈ విధంగా నేలలో పెట్టిన మొక్కలకైతే నేను ఇక్కడ యూజ్ చేస్తాను. ఇక్కడ పోమోగ్రనేట్ చెట్టు ఉంది, ఇప్పుడే కాయలు అయితే వస్తున్నాయండి. దానికి కూడా మొక్క మొదట్లో పైపు వేస్తే అదే కొంచెం సేపు మనం 10 minutes 5 minutes అట్లా ఊరుకుంటే నిండుగా అయిపోతుంది మొక్క మొదట్లో. అంతేనండి. ఇక ఎప్పుడైతే బకెట్లో water అయిపోతాయో ఇంకా water రావడం స్టాప్ అయిపోతుంది. మనం మళ్ళీ ఆ పైప్ని విండో నుంచి తీసుకొని మళ్ళీ పక్కన పెట్టుకునేదేనండి. ఎప్పుడైతే మళ్ళీ బకెట్ నిండుతుందో అప్పుడు మళ్ళీ ఆ విధంగా పట్టుకోవాలి. నాకు ఈ విధంగానైతే యాక్సెస్ ఉంది కాబట్టి నేను ఈజీగానైతే ఈ వాటర్ని రీయూజ్ అయితే చేసుకుంటున్నానండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. బాయ్.